కరీంనగర్ జిల్లాలో అమృత్ భారత్ రైల్వే స్టేషన్ పథకంలో భాగంగా రైల్వే స్టేషన్ ఆధునీకరణ చేపట్టారు. ఈ స్టేషన్ను ప్రధాని మోదీ వర్చువల్గా పునఃప్రారంభించారు. కాగా జిల్లాలో నూతన భూభారతి చట్టంపై అవగాహన సదస్సు నిర్వహించారు. ఇక బీజేపీ ఆధ్వర్యంలో తిరంగా యాత్ర ఘనంగా నిర్వహించారు. కరీంనగర్ జిల్లాలో మరిన్ని విశేషాలను ఇప్పుడు చూద్దాం. అమృత్ భారత్ పథకం కింద దేశవ్యాప్తంగా నూట మూడు ఆధునీకరించిన రైల్వే స్టేషన్లను ప్రధాని నరేంద్ర మోదీ వర్చువల్ పద్ధతిలో ప్రారంభించారు. ఇందులో కరీంనగర్ రైల్వే స్టేషన్ పునఃప్రారంభోత్సవానికి ముఖ్య అతిథిగా కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్, రాష్ట్ర రవాణా బీసీ సంక్షేమ శాఖ మంత్రి పొన్నం ప్రభాకర్ హాజరయ్యారు. జిల్లాలోని ఘనపూర్ గ్రామంలో ఏర్పాటు చేసిన భూభారతి నూతన ఆర్ఓఆర్ చట్టం అవగాహన సదస్సుకు మంత్రి పొన్నం ప్రభాకర్తో కలిసి పొంగులేటి శ్రీనివాసరెడ్డి హాజరయ్యారు. ఈ సందర్భంగా స్థానిక ప్రజలు తమకున్న సమస్యలను అడిగి తెలుసుకున్నారు. మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి మాట్లాడుతూ భూభారతి కొత్త రెవెన్యూ చట్టం అమల్లో భాగంగా సైదాపూర్ మండలాన్ని పైలట్గా ఎంపిక చేశామన్నారు. పురాతనమైన గ్రామీణ ప్రాంతాలకు మాత్రమే పరిమితమైన చిరుతల భజన విశ్వవ్యాప్తం చేయడానికి కరీంనగర్ జిల్లా వేదికగా నిలిచింది. జిల్లా కేంద్రంలోని కళాభారతిలో నిర్వహించిన కార్యక్రమంలో కరీంనగర్, నిజామాబాద్, వరంగల్, భూపాలపల్లి, ఖమ్మం, జగిత్యాల, పెద్దపల్లి, మంచిర్యాల జిల్లాల నుంచి వచ్చిన ఇరవై తొమ్మిది చిరుతల కళా బృందాలకు చెందిన సుమారు ఆరు వందల మంది కళాకారులు ప్రపంచ బుక్ ఆఫ్ రికార్డ్ కార్యక్రమంలో పాల్గొన్నారు. దాదాపు ఎనిమిది గంటలకు పైగా ఇరవై తొమ్మిది కళా బృందాలకు చెందిన ఆరు వందల మంది కళాకారులు చిరుతల ప్రదర్శనలో పాల్గొన్నారు. దీనిని గుర్తించి వరల్డ్ రికార్డుగా నమోదు చేశారు. ఈ కార్యక్రమంలో సుడా చైర్మన్ కోమటిరెడ్డి నరేందర్ రెడ్డి, కరీంనగర్ ఆర్డీఓ మహేశ్వర్ పాల్గొన్నారు. హుజూరాబాద్ మండలం సింగాపూర్ గ్రామంలో కిడ్స్ ఇంజనీరింగ్ కళాశాలలో జాతీయ స్థాయి ఎన్సీసీ శిక్షణ శిబిరం విజయవంతంగా ముగిసింది. కల్నల్ ఏకే జయంత్ అధ్యక్షతన తెలుగు రాష్ట్రాల ఎన్సీసీ సౌజన్యంతో మే పద్నాలుగు నుంచి ఇరవై ఐదవ తేదీ వరకు శిక్షణ ఇచ్చారు. ఇందులో మొత్తం ఆరు వందల మంది పాల్గొన్నారు. మొత్తం ఏడు విభాగాలు ఏర్పాటు చేసి బాలబాలికలకు రఫేల్ షూటింగ్, మ్యాప్ రీడింగ్లపై శిక్షణ ఇచ్చారు. కరీంనగర్ ముఖారంపురలో భవితా సెంటర్ను జిల్లా కలెక్టర్ పమేలా సత్పతి సందర్శించారు. పిల్లలను ఆకట్టుకునేలా పెయింటింగ్ పనులు చేపట్టాలని తెలిపారు. సెంటర్ చుట్టూ పచ్చదనం ఉండేలా మొక్కలు నాటాలని, ప్లేగ్రౌండ్ ఏర్పాటు చేయాలని సూచించారు. భవిత సెంటర్లను ఆధునీకరించే పనులు త్వరగా పూర్తి చేసి జూన్ ఒకటి నుండి అందుబాటులోకి తీసుకురావాలని తెలిపారు. బీజేపీ కరీంనగర్ జిల్లా శాఖ ఆధ్వర్యంలో గీతాభవన్ చౌరస్తా నుంచి రామ్నగర్ చౌరస్తా వరకు తిరంగా యాత్ర నిర్వహించారు. కేంద్ర హోంశాఖ సహాయ మంత్రి బండి సంజయ్ ఈ ర్యాలీకి ముఖ్య అతిథిగా హాజరయ్యారు. కరీంనగర్ జిల్లా తిమ్మాపూర్ మండలం సుల్తానాపూర్ గ్రామంలో ఎమ్మెల్యే ఆన్ వీల్స్ వాహనాన్ని మానకొండూరు ఎమ్మెల్యే కవ్వంపల్లి సత్యనారాయణ ప్రారంభించారు. ఎమ్మెల్యే కవ్వంపల్లి మాట్లాడుతూ ప్రజల సమస్యలను పరిష్కరించడానికి ఈ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు తెలిపారు.
బాలభవన్లో విద్యార్థులకు వేసవి శిక్షణ శిబిరాల్లో భాగంగా వివిధ రకాల నృత్యాలు విజయవంతంగా నిర్వహిస్తున్నారు. దేశ, తెలంగాణ సంస్కృతిని చాటి చెప్పేలా ప్రాచీన కళల్లో ప్రత్యేక శిక్షణ ఇస్తున్నారు. తెలంగాణలోని గ్రామీణ కళ అయిన కర్రసాముతో పాటు సంస్కృతి సాంప్రదాయాలు తెలిసేలా జానపదం, భరతనాట్యం, కూచిపూడి లాంటి నృత్యాలు నేర్పిస్తున్నారు. కరీంనగర్ నగరపాలక సంస్థ ఆధ్వర్యంలో బాల బాలికలకు వేసవి శిక్షణ శిబిరాల్లో భాగంగా వివిధ క్రీడల్లో చిన్నారులకు శిక్షణ ఇస్తున్నారు. ప్రతిరోజు ఉదయం, సాయంత్రం basketball, shuttle badminton, swimming, football, హాకీలతో పాటు అథ్లెటిక్స్లో శిక్షణ ఇస్తున్నారు. వివిధ క్రీడల్లో శిక్షణ పొందిన చిన్నారులకు ముగింపు కార్యక్రమంలో ప్రశంసా పత్రాలను కూడా అందజేశారు. Bureau report, Doordarshan news.